హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు నెల్లూరు స్టైల్లో masala vada pulusu చేసి చూపిస్తాను. నెల్లూరులో ఏ ఫంక్షన్ జరిగినా సరే అండి, ఫస్ట్ అయితే ఈ vada pulusu ఖచ్చితంగా ఉంటుంది. రాగి సంగట్లోకి కానీ లేదా కట్టె పొంగల్ చేసుకుంటాం కదా, కట్టె పొంగల్లోకి కానీ వడ పులుసుని వేస్తారు. చాలా బాగుంటుంది టేస్ట్. ఈరోజు ఈ మసాలా వడ పులుసుని ఎలా చేయాలో చూపిస్తాను, చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ vada pulusu చేసుకోవడానికి ఫస్ట్ చింతపండును నానబెట్టుకుందాము. మనం masala vada చేసుకునేలోపు చింతపండు కూడా నానుతుంది. అందుకని నేను ఇక్కడ పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండును తీసుకున్నాను, లేదా చిన్న సైజు అయితే రెండు నిమ్మకాయల సైజు అంతా తీసుకోండి చింతపండు. పులుసు కొద్దిగా ఎక్కువే పడుతుందండి, వడలు పులుసుని బాగా పీలుస్తాయి కాబట్టి కొద్దిగా పులుసు ఎక్కువే పెట్టుకోవాలి. అందుకోసం ఇంత చింతపండు తీసుకొని దీంట్లో నీళ్లు పోసేసి పక్కన పెట్టేసేయండి. చింతపండు నానుతూ ఉంటుంది. ఈ చింతపండు నానేలోపు మనం masala vada చేసుకుందాం. ఈ masala vada కోసం నేను ఇక్కడ ఒక కప్పు పచ్చిశనగపప్పుని ఒక ఐదు గంటలు నానబెట్టుకున్నాను. పచ్చిశనగపప్పు బాగా నానితే masala vada బాగా వస్తుంది. ఈ కప్పుతోటి, మెజరింగ్ కప్పుతోటి ఒక కప్పు పచ్చిశనగపప్పుని నానబెట్టేశాను. చూడండి ఎంత బాగా నానున్నాయో. ఈ విధంగా నానిన ఈ పచ్చిశనగపప్పుని మరొకసారి నీట్గా కడిగి ఈ పప్పు మొత్తాన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నీళ్లు మొత్తం పారబోసి ఈ పప్పుని ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఒకటేసారి కాకుండా చిన్న మిక్సీ జార్లో ఒక రెండు సార్లుగా గ్రైండ్ చేసుకోండి, బాగా గ్రైండ్ అవుతుంది. మరి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోకూడదు. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా పలుకులు పలుకులుగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. ఒక మూడు సార్లు అలాగా పల్స్ ఇచ్చేస్తే మీకు ఈ విధంగా గ్రైండ్ అవుతుంది అనమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఏదైనా బౌల్లోకి తీసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన పప్పు మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసుకొని ఇదే బౌల్లోకి తీసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మరి మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవద్దండి, టేస్ట్ బాగుండవు మసాలా వడలు. మనకు అక్కడక్కడ పప్పు అనేది తగులుతూ ఉండాలి, ఆ విధంగా వచ్చేటట్లే గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని పక్కన పెట్టేసి దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఈ మసాలా కోసం ఇలా ఒక చిన్న రోల్ తీసుకొని దీంట్లో ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్క వేసుకోండి. దీంట్లోనే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, దీంట్లోనే ఒక్క హాఫ్ ఇంచ్ దాకా దాల్చిన చెక్క, రెండు లవంగాలు వేసుకొని దంచుకోండి. జస్ట్ ఈ మసాలా సరిపోతుందండి మసాలా వడలకి. మీరు కావాలి అంటే మిక్సీ జార్లో వేసుకోవచ్చు. మిక్సీ జార్లో ఇవన్నీ మెదగవు కాబట్టి ఇలా దంచి వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే కొంతమంది కొన్ని ధనియాలు కూడా వేసుకుంటారు. నేనైతే ధనియాలు వేయనండి, కర్రీలో ఒక్కరవ ధనియాల పొడి వేస్తాను. మీరు కావాలి అంటే ఒక హాఫ్ టీ స్పూన్ లేదా ఒక టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని దంచుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ విధంగా దంచుకుంటే సరిపోతుందండి. ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న ఈ మసాలాని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ శనగపప్పు పిండిలో వేసుకోవాలి. జస్ట్ కొద్దిగా మసాలా వేసుకుంటేనే మనకి వడలు చాలా రుచిగా ఉంటాయి. ఈ మసాలా అనేది మరి ఎక్కువైతే కూడా టేస్ట్ బాగుండదు. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేసుకొని దీంట్లోనే మీరు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక టీ స్పూన్ సరిపోతుంది, లేదా కొద్దిగా సాల్ట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొద్దిగా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపించినట్టు చేతితోటి బాగా కలుపుకోవాలి.
ఈ మసాలా అంతా పిండికి బాగా పట్టాలి. అలా వచ్చేంత వరకు ఇలా నలుపుతూ బాగా కలుపుకోండి. దీంట్లోనే ఒక రెండు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకొని ఇలా సన్నగా వేసుకొని కలుపుకోండి. నేను ఫస్ట్ వేయలేదు, పచ్చిమిర్చి వేస్తే కూడా బాగుంటుంది. అలాగే కొంతమంది జీలకర్ర కూడా వేసుకుంటారు. జీలకర్ర ఏం అవసరం లేదండి, మనం వడ పులుసుకు చేస్తున్నాం కాబట్టి. మామూలు మసాలా వడలు చేసుకుంటే జీలకర్ర వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇలా కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని నేను ఇక్కడ చూపించినట్లు అరచేతిలో పెట్టి ఈ విధంగా నొక్కాలి. ఇవి మరీ పల్చగా చేయకూడదండి, కొద్దిగా మందంగానే ఉండాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి masala vada. ఈ విధంగా ప్రెస్ చేయాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. సేమ్ ఇదే విధంగా పిండి మొత్తాన్ని ఇలా మసాలా వడలు చేసి పెట్టుకోండి. లేదా కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు ఆయిల్ కాగుతున్నప్పుడు అప్పటికప్పుడే చేసి ఆయిల్లో వేసుకొని వేయించేస్తారండి. లేదు ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే ఈ విధంగా మసాలా వడలు అన్నింటినీ చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత వేయించుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్న తర్వాత ఈ ఆయిల్ని ఫస్ట్ బాగా కాగనివ్వండి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టేసి అప్పుడు మసాలా వడలు వేసుకొని వేయించుకోండి. ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయించేస్తే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగా వేగవండి. లోపల దాకా బాగా వేగాలి కాబట్టి లో టు మీడియంలో పెట్టి వేయించుకుంటే masala vada బాగా క్రిస్పీగా బాగా వేగుతుంది. అలాగే వేసిన వెంటనే తిప్పేయకండి, ఒక నిమిషం ఆగి ఇలా అన్ని వైపులు తిప్పుకుంటూ బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అలాగే masala vada వేగడానికి కాస్త టైం పడుతుంది, కాస్త ఓపికగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి బాగా వేగాయి. ఈ విధంగా ఆనియన్స్ కూడా ఎర్రగా వచ్చేంత వరకు వేగాలన్నమాట. ఇలా వేయించుకున్న ఈ మసాలా వడలను అన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెల్లూరులో టిఫిన్ షాపుల్లో బోండాలు బజ్జీలతో పాటు ఈ masala vada కూడా ఖచ్చితంగా ఉంటాయండి. మా అత్తమ్మ అయితే మసాలా వడలు కొన్ని తీసుకొచ్చి పులుసు పెట్టి ఆ పులుసులో వేస్తూ ఉంటారు. సపరేట్గా మసాలా వడలు ఏం చెయ్యదు. మా అత్తమ్మనే కాదు, నెల్లూరులో చాలామంది అలానే చేస్తూ ఉంటారండి. మనమైతే ఇలా సపరేట్గా masala vada చేసుకోవాల్సి వస్తుంది. ఇలా masala vada చేసి పక్కన పెట్టేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండు ఉంది కదా, ఈ చింతపండుని ఈ విధంగా బాగా పిసికి పిప్పిని తీసేసి చింతపండు గుజ్జుని సపరేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. పులుసులకి కొద్దిగా ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. మీకు అంత ఆయిల్ వద్దనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక్క హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోండి. పులుసు కూరల్లో మెంతులు వేస్తే టేస్ట్ బాగుంటుంది. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు కూడా వేసుకొని ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను నేను. ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత దీంట్లో ఐదారు వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేసుకోండి. అలాగే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసుకొని వీటిని కూడా వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగాయి అనుకున్న తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి.
ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో కాస్త పెద్దగా ఉన్న ఉల్లిపాయ ఒకటి తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆయిల్లో కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు అలా వేయించేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిన తర్వాత దీంట్లో కాస్త పెద్దగా ఉన్న టమాటా ఒకటి తీసుకొని ఈ టమాటాను కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసి బాగా వేగనివ్వండి. టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు వేగాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు వేగేటప్పుడే దీంట్లోనే ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని వేయించుకోండి. టమాటా ముక్కలు తొందరగా వేగుతాయి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేగిన తర్వాత దీంట్లో నాలుగు టీ స్పూన్ల కారం వేస్తున్నాను. పులుపుకు తగ్గట్టు కారం ఉప్పు ఉండాలండి, అప్పుడే పులుసు టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఉప్పు కారం అనేది ఎక్కువే పడుతుంది, చూసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఒక నాలుగు టీ స్పూన్లు వేసాను. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోండి. మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. కారం వేసినప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి, మాడకుండా ఉంటుంది. మళ్ళీ ఆ కారం అంతా మాడింది అంటే టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు ఇలా కారం కూడా వేసి కలిపిన తర్వాత దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని మొత్తాన్ని పోసుకొని దీంట్లోనే మరొక గ్లాస్ నీళ్లు పోస్తున్నాను. మొత్తం మీద నేను మూడు గ్లాసులు నీళ్లు పోసానండి. పులుసు కొద్దిగా ఎక్కువే పెట్టుకోవాలి, మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే వడలు పులుసుని పీల్చేస్తాయి. అప్పుడు మీకు బాగా చిక్కగా ఉంటుంది, పులుసు అసలు కనిపించకుండా అయిపోతుంది. అందుకని పులుసు అనేది కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి. ఇలా పులుసుకు తగ్గట్టు నీళ్లు పోసుకున్న తర్వాత దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒకవేళ కారం సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చు. పులుసు అనేది ఇలా పల్చగానే ఉండాలి ఫస్ట్, మీకు ఉడికే కొద్దీ చిక్కబడుతుంది. ఇలా పులుపుకు తగ్గట్టు ఉప్పు కారాలు కరెక్ట్గా సరిపోయాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. సుమారుగా ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడికించాను నేను. ఇలా ఉడికిన తర్వాత పులుసు ఈ విధంగా కొద్దిగా చిక్కబడుతుంది, లైట్గా, మరీ ఎక్కువ చిక్కబడనివ్వకూడదు. ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా వడలన్నింటినీ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి జస్ట్ ఒక రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు ఉడికించి దించేసేయండి. అంతకంటే ఎక్కువసేపు ఉడికించారంటే పులుసు మొత్తం వడలు పీల్చుకొని పులుసు కనిపించకుండా అయిపోతుంది. మూత పెట్టేసి ఉడికిస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. పులుసు ఈ విధంగా ఉండాలండి, కొద్దిగా పల్చగా ఉన్నట్టే అనిపిస్తుంది కదా. ఇలా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆల్మోస్ట్ సగం వరకు ఈ మసాలా వడలు పులుసుని పీల్చుకొని ఉంటాయి. ఆరిన తర్వాత ఇంకా పులుసుని ఎక్కువగా పీల్చుకుంటాయండి. మీరు మరీ చిక్కగా చేసేసుకున్నారనుకోండి పులుసుని, ఆరిన తర్వాత అసలు పులుసే ఉండదు. అందుకని ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆరేటప్పటికే బాగా చిక్కగా వచ్చి పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కావాలి అంటే కొత్తిమీరని చల్లుకోవచ్చు. నేను కొద్దిగా కొత్తిమీరని చల్లేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేస్తున్నాను. ఆరిన తర్వాత చూపిస్తాను మీకు.
ఇప్పుడు చూడండి, పూర్తిగా ఆరిపోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. పులుసు చూడండి ఎంత చిక్కగా ఉందో, కరెక్ట్గా ఉంది పులుసు అనేది. వడలు కూడా బాగా పీల్చుకుని ఉంటాయి పులుసుని, చాలా బాగుంటాయి టేస్ట్. ఈ విధంగా వస్తుందన్నమాట మీకు vada pulusu. ఈ పులుసుని మీరు రైస్లో తినొచ్చు, రాగి సంగట్లో తినొచ్చు. మాకు నెల్లూరులో అయితే ఏ ఫంక్షన్స్ జరిగినా సరే రాగి సంగటిలో కానీ లేదా పొంగలి, మనం కట్టె పొంగల్ చేసుకుంటాం కదా, ఆ పొంగల్లోకైనా సరే ఈ పులుసుని వేస్తారండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఈ పులుసు చేసుకున్న రోజు కంటే కూడా పక్క రోజు ఇంకా బాగుంటుంది టేస్ట్. రాగి సంగటిలోకి అయితే ఇంకా సూపర్ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి.